ఈ నెల అంటే ఆగస్టు ఒకటో తేదీ వినుకొండ మండలంలో అందుకుల కొత్తపాలెం అనే విలేజ్లో ఆ, దొంగతనం జరిగింది. ఆ ఇంటి ఓనరు రాయని మస్తానయ్య. ఈయన వాళ్ళంతా నైట్ నిద్ర డాబా మీద నిద్రపోవడం జరుగుతుంది. ఇంటికి లాకేసి పొద్దున్న లేచి చూసుకునేసరికి ఇంటి యొక్క తలుపు పగలగొట్టి ఆ బీరువాలో ఉన్న సుమారు పదహారున్నర సవర్ల బంగారు ఆభరణాలు, కొంత నగదు దొంగతనానికి గురికావడం జరుగుతుంది. దీని మీద మనకు రెండవ తేదీ మస్తానయ్య వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఏం పోయిందని చూసుకొని రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాని కేసు ఎస్ఐ స్వర్ణలత గారు కేసు కట్టి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. తర్వాత మొత్తం విచారణ చేస్తే చాలా భారీగా సుమారు పన్నెండున్నర లక్ష ఆ, విలువైన బంగారు ఆభరణాలు చోరీ అయినాయి. దీని మీద ఒక స్పెషల్ టీమ్గా సమీర్ బాషా ఎస్ఐని, వాళ్ళ టీం మొత్తం, వినుకొండ సిబ్బంది మొత్తం కూడా టీమ్గా ఎస్ఐ స్వర్ణలత వీళ్ళందరూ కలిసి ఒక టీం లాగా దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. అదేవిధంగా క్లూస్ టీం కూడా ఈ సీన్ ఆఫ్ విజిట్ చేసింది. దీంట్లో ఒక పాత నేరస్తుడు పెద్ద సముద్రాలని పాత నేరస్తుడు, ఇతను యాక్చువల్గా నెల్లూరు జిల్లా గూడూరు పట్టణం అయితే వీళ్ళు సంచార జాతిగా పూసలు అమ్ముకుంటూ వివిధ ప్రాంతాలు తిరుగుతూ ఉంటారు. దానిలో భాగంగా అతని యొక్క ఏలు ముద్ర టాలీ కావడం జరిగింది. అప్పటి నుంచి ఈ మా ఇతని కోసం సముద్రాల గురించి ఈ టీమ్స్ చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. దీనిలో భాగంగా సిసిఎస్ పల్నాడు వారి సహకారంతో ఈ కేసును వాళ్ళు పట్టుకోవడం, వారి దగ్గర నుంచి హండ్రెడ్ పర్సెంట్ రికవరీ, మొత్తం ఏ అయితే నగలు అన్ని బంగారం ఉన్నాయో అవన్నీ కూడా రికవరీ చేయడం జరిగింది. సుమారుగా పదమూడు పన్నెండున్నర లక్ష విలువైన. దీంట్లో కష్టపడినటువంటి ఎస్ఐ సమీర్ బాషా అండ్ స్వర్ణలత వాళ్ళ టీం మొత్తం కూడా ఇప్పుడు ఆ, బాగా అంటే వాళ్ళ అభినందించడం జరిగింది. వీళ్ళందరూ కూడా మన ఎస్పీ గారి, మన పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశం మేరకు ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా చేయడం జరిగింది. అందుకోసం ఇవన్నీ కూడా ఎస్పీ గారితో కూడా షేర్ చేసి వీళ్ళకు రివార్డ్స్ కూడా ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం.